విద్యార్థులకు వ్యవస్థల పట్ల క్షేత్రస్థాయి అవగాహన కల్పించడంలో భాగంగా మంగళవారం జగ్గంపేట శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో ఉన్న ఫైర్ స్టేషన్ ని సందర్శించి అగ్నిమాపక వ్యవస్థ పనితీరు, నిర్వహణ గురించి అవగాహన కల్పించుకున్నారు. ఫైర్ స్టేషన్ అధికారి చల్లా అనిల్ కుమార్ విద్యార్థులకు పలు అంశాలను ప్రాక్టికల్ గా చేసి చూపించి అవగాహన కల్పించారు. విద్యార్థులు పలు ప్రశ్నలు అడిగి వారికి కలిసిన అవగాహనను పొందినారు. ఫైర్ స్టేషన్ కి ఫైర్ జరిగినప్పుడు ఎలా సమాచారం వస్తుందో, వచ్చిన సమాచారాన్ని వారు ఏ రకంగా స్పందిస్తారో, ప్రమాదం జరిగినప్పుడు వన్ not one ఎలా పనిచేస్తుందో, ఫైర్ ఇంజిన్ పనిచేసే విధానం, అందులో ఉన్న వివిధ పరికరాలు తదితర విషయాలు, ప్రమాదకర వాయువులను ఎలా గుర్తించే విధానం, వాటిని నియంత్రించే విధానం, ఫైర్ ని నియంత్రించేటప్పుడు అనుసరించే ప్రోటోకాల్స్, అగ్ని ప్రమాదం జరగకుండా తీసుకునే చర్యలు, జరిగిన తర్వాత ఎలా నియంత్రించాలో తదితర ఎన్నో విషయాలు విద్యార్థులను అడిగితే అధిక అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ స్టడీ టూర్ ని ఉద్దేశించి సంస్థ ప్రిన్సిపల్ అండ్ కరస్పాండెంట్ ఒమ్మి రఘురాం మాట్లాడుతూ, పిల్లల సమగ్ర అభివృద్ధికి, వ్యక్తిగత పరిమితికి, వ్యవస్థల పట్ల అవగాహనకు, సమాజం పట్ల వారి బాధ్యతను పెంచడానికి ఈ స్టడీ టూర్స్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. సహకరించిన ఫైర్ స్టేషన్ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటనలో వివేకానంద సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అలా టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల నేను చెప్పిన చెప్పేస్తున్నాను మొత్తం. అయితే ఫైర్ మనం అనేది కొంచెం మనం కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఒకటి, తర్వాత మనం అనుకోకుండా జరుగుతుంటాయి. నిర్లక్ష్యంగా ఉన్నా నిర్లక్ష్యం లేకున్నా జరిగే జరుగుతూనే ఉంటాయి. అయితే ఫైర్లు జరగడానికి ఆ, మూడు ఎలిమెంట్స్ ఉండాలి. ఫైర్ ట్రయాంగిల్ అంటారు. ఫైర్ ట్రయాంగిల్లో ట్రయాంగిల్ ఎలా ఉంటుంది? ఇలా ఉండి ఇలా ఉంటుంది. సో ఈ మూడిట్లో ఏది బ్రేక్ చేసినా ట్రయాంగిల్ బ్రేక్ అవుతుంది. సో మీరు ఫైర్ ట్రయాంగిల్ అంటే ఒక ఫైర్ అక్కడ పుట్టాలి అంటే ఈ ట్రయాంగిల్ కరెక్ట్గా షేప్లో ఉండాలి. అంటే మూడు, ఈ మూడు కూడా ఇది ఒక దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో
సైడ్.
త్రీ సైడ్, త్రీ సైడ్స్ కూడా ఫుల్ఫిల్గా ఉంటేనే ఫుల్ఫిల్గా ఉంటేనే అక్కడ ఫైర్ అవుతాయి. దాన్ని ఫైర్ ట్రయాంగిల్ అంటారు. ఈ ట్రయాంగిల్ మనం ట్రయాంగిల్ బ్రేక్ చేయాలంటే ఏదో ఒక సైడ్ని తీసేయాలి, ఏదో ఒక సైడ్. ఆ సైడ్ని తీయడమే ఫైర్ ఎక్స్టింగ్విషింగ్ అంటారు. అంటే ఫైర్ ఆర్పే విధానం ఏంటంటే ఈ ఫైర్ ట్రయాంగిల్ బ్రేక్ చేయాలి, అది ఏదోలా బ్రేక్ చేయాలి. ఫైర్ ట్రయాంగిల్ అసలు ఏముంటాయి? ఆ మూడు ఎలిమెంట్లు ఉంటాయి. ఇది
ఫైర్ని ఫామ్ చేయడం, ఫైర్ ఎలాగా పుట్టాలంటే, ఫైర్ ఫామ్ అవ్వాలంటే అక్కడ ఆక్సిజన్ ఉండాలి కదా.
గట్టిగా.
ఆక్సిజన్ ఉంటేనే కదా. ఇప్పుడు.